హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చి 6 అవుతుందండి. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడే లేచామండి. పిల్లలకి అన్నం గట్ట పెట్టాలి, బాక్సులు పెట్టాలి కదని. మా ఆయనగారు తాడేపల్లిగూడెం వెళ్తున్నారు చూడండి. వేడి నీళ్ళు అయితే పెట్టానండి. గుడి వెళ్తున్నారు కదా, ఆయన తాగేసి వెళ్తారని. పొద్దున్నే వేడి నీళ్ళు తాగితే కొంచెం గ్యాస్ నిప్పులు గట్ట ఉండవని పెట్టమన్నారు ఆయన. మరి ఇంత వేడి తాగకూడదు, కొంచెం చల్లారాలి. ఇదిగో ఇదిగో అండి, చల్లారాలి. గింతేనా తాగైతే ట్రైలు గట్ట కట్టుకున్నారు, చూపిస్తానండి. అదిగోండి, బుట్టలో ట్రైలు కట్టేసుకున్నారు ఆయన. ఇప్పుడైతే వెళ్ళి మధ్యాహ్నం ఏం వండుకుంటారో 2 అవుద్దండి వచ్చేసరికి. నేనైతే బియ్యం కడిగి పెట్టేసుకున్నానండి. కూర వండాలి. ఏం కూర అన్నమ్మా పద్దు అండి?
వంకాయ కూర వండుకో మరి.
వంకాయలు ఉన్నాయి కదా తెచ్చినాయి, వండుతానైతే. సరే లేకు, టైం అయిపోతుంది, ఇంకేంటి ఆలోచిస్తున్నా. వెళ్ళరండి, ఎదురెళ్ళమ్మ నాన్నకి. అయితే అన్నం వాచేసుకున్నానండి. ఇది కూర పొయ్యి మీద వేసుకున్నాను. టమాటా, వంకాయ, చిక్కుడుకాయ. చూసారా, ఇదైతే మగ్గబెట్టేసుకుని కూర వండేసుకుంటాను. ఇప్పుడు కొట్టు దగ్గరికి వెళ్ళాలండి. వాళ్ళు మా ఆయన గారు ఖరీదుకి వెళ్ళారు కదా, నేనే వెళ్ళాలి తొందరగా. అయితే అన్నం వండేసుకున్నానండి. చూసారా, ఇది కూర అయితే ఉడికిపోతుంది. గిన్నె అయితే తోమేసుకున్నాను చూసారండి. పొద్దున్నే పని ఈ పని సరిపోతుందండి హడావిడి. ఈ బుడంకాయకి అయితే జడ వేయాలి ఇప్పుడు. ఈవిడికి వేసిన తర్వాత ఉన్న వాళ్ళు ఇద్దరికి వేసుకుంటూ రావాలి. స్కూల్ టైం అయిపోతుంది పక్కన. కూర్చో చిన్ని, జడేసేస్తాను. ఈరోజు మా టిఫిన్ అయితే కొట్టుకాడ తెచ్చేసుకున్నానండి. రాత్రి అట్లు పిండి రుబ్బాను కానీ ఏత్తానికి టైం కుదరలే. ఎందుకంటే ఇప్పుడు గుమ్మున సెంటర్లోకి వెళ్ళాలి, ముక్కోడు వచ్చేస్తాడనండి బండి గింటితకి. టిఫిన్ చేసి కొంచెం టీ తాగేసి వెళ్ళి బండి అక్కడ పెట్టేస్తే మా ఆయనగారు వస్తారు. అప్పుడు మా ఆయనగారు చూసుకుంటారని గుమ్మున హడావిడిగా పనులు చేసి టిఫిన్ ఎత్తే కుదరక తెచ్చేసుకున్నాం కొట్టుకాడండి.
ఇదిగో టీ అయితే పెట్టేసుకున్నాను, ఇప్పుడు తాగేసి వెళ్ళిపోతాను కొట్టు దగ్గరికి. అయితే వంకాయ చిక్కుడుకాయ టమాటా కూర ఉడికిపోయిందండి, బాగుంటుంది చక్కగా. ఇది ఇంకా కొద్దిగా దగ్గరికి ఎగిరితే ఈ అమ్మాయికి బాక్స్ పెట్టేస్తాను. రెండు అమ్మాయి కట్టాలి, చిన్న అమ్మాయి అయితే ఇంటికి వచ్చేది భోజనానికి. చిన్ని నీకైతే కూర వేసేస్తున్నానమ్మా.
నాకు కూడా వేసేయమ్మా.
ఇదిగో ఈ బాక్స్ మూత పెట్టారా, ఇది మూత పెట్టి తొందరగా టైం అయిపోతుంది కదా. నేను వెళ్ళాలి, మీరు వెళ్ళాలి. వంకాయ కూర బాగానే ఉంటుంది. కొంచెం పచ్చడి ముక్క వేసుకుంటారా?
వద్దు.
నువ్వు అసలు అన్నం తింటలేదు ఏంటంట? ఉప్పు కొంత జిట్టు తీసి పడే ఫస్ట్. నిజమే ఏచే ఒకవేళ ఎలా చూస్తుంది లాస్ట్ అప్పుడు ఏది ఉన్నా కానీ ఇలా తీసుకుని పాడేసుకోవాలి. స్కూల్లో అయినా బయట పడేసారు. పట్టుకెళ్ళి పాని కుసుమ ఎవరిదైనా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న వాటర్ బాటిల్ నీళ్ళు వేసుకున్నారా?
పోసేసుకున్నాను.
అక్కడ బాటిల్ స్టీల్ బాటిల్ తోమి స్టాండ్లో పెట్టాను, గుమ్మని వాటర్ పోసేసుకోండి. వెళ్ళండి.
పోసేసుకున్నాను.
ముక్కడతో టీ ఇచ్చేస్తాను, పట్టుకెళ్ళి. పొద్దున్నే లేచి అన్నం వండేసుకుని కూర వంకాయ కూర వండేసాను కదండి. వంకాయ చిక్కుడుకాయ టమాటా వేసి టీ తాగేసాం, టిఫిన్ అయితే తెచ్చి తినేసాం. ఇప్పుడైతే కొట్టుకాడికి వెళ్తున్నాం మేము. పిల్లలకైతే బాక్సులు గట్రా అన్నీ పెట్టేసానండి. ఇప్పుడు టైం వచ్చి 8 అవుతుంది. కొట్టు దగ్గరికి వెళ్తే అక్కడికి వెళ్ళి మా ఆయనగారు అయితే సరుకులు తీసుకొస్తారు. ఇవాళ ఏం కర్రీ చేసుకొచ్చారో ఏం కాయలు తీసుకొచ్చారో చూపిస్తానండి వచ్చాక. ఈ అరటిపళ్ళు గెలలు తెచ్చారండి, చక్కెరకాయలు. పువ్వులు ఏం తెచ్చారండి?
కాగడాల కృష్ణబంతి, చామంతి పూలు, గులాబీ పూలు.
జాంకాయలు తెచ్చారు పిల్లలకి. ఇంటికెళ్ళా చెప్తాను కవర్. గులాబీ పూలు ఇయ్యా? ఎంతండి? 10 రూపాయలకి ఎన్ని ఇవ్వాలి?
10 రూపాయలు 4.
4. ఇంకేం తీసుకొచ్చారు పువ్వులు చూపించండి.
కాగడాలు
ఎంతండి మూర?
170 రూపాయలు అమ్మ.
మూర 70 రూపాయలా? ఎంత రేటు ఉన్నాయా?
పెళ్ళిళ్ళు కదా ఇప్పుడు.
పెళ్ళిళ్ళ? ఇలా వచ్చినాయి ఏంటండి తాజాగా తెచ్చినా కూడాను బండి మీద వత్తం గురించా
ఇవి ఆఖరికి వచ్చిన కైమాస్కి వచ్చినా అలాగ సుతలు అరగ నలుపుకుంటాయి.
అయిపోతున్నాయి ఏంటి ఇప్పుడు కాగడాలు? ఇంకేం తీసుకొచ్చారు?
కృష్ణబంతి కాగడాలు ఇప్పుడు మై
మల్లెపూలు అయితే 600. కృష్ణబంతులు వేసి కట్టారు. ఇవి బాగానే ఉన్నాయి ఇవి కూడా. సరిగ్గా నీళ్ళు చిమ్మితే చామంతులు వేస్తారా?
చామంతి మరి ఇక్కడ చేస్తే బాగానే ఉంది మరి.
ఈ కిందెట్టు, అవి పైన ఎట్టు.
ఈ పైన పెట్టమంటారా? ఇవి బాగానే ఉన్నాయి. ఇవి ఎన్ని ఇవ్వాలండి 20 రూపాయలకే?
20 రూపాయలకి ఏమొస్తే ఒక ఇవ్వరు, 15 పువ్వులు ఉన్నాయి.
బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి బాగున్నాయి. ఇంకా లాస్ట్ అయిపోతుంది కాబట్టి ఇలాంటివి తెచ్చినట్టున్నారు. సీజన్ అయిపోద్దండి మొదల సీజను.
అయిపోద్ది.
దానిమ్మకాయలు చూసారండి ఎంత బాగున్నాయో.
21 100.
కొంది బాగున్నాయి కాయలు.
కాయలు చూడండి, ఫ్రెష్ అండి ఇది.
ఇదిగోండి ఇప్పుడే తెచ్చారండి కాయలు. తాడేపల్లిగూడెం మార్కెట్కి వెళ్ళి తెచ్చారండి. బాగున్నాయి చూసారా, బ్యూటీ అండి. ఇవి తీయగా ఉంటాయి, బాగుంటాయి. నల్ల కిస్మిస్ అంటారండి వీటిని. చూడండి పుచ్చకాయ అయితే తీసుకొచ్చారండి మా ఆయన గారు. ఇది సారున్న పుచ్చకాయ ఎర్రగా బాగుంటుందండి. ఈ కాయ అయితే కొనుక్కొచ్చారు. నిన్నైతే నల్ల పుచ్చకాయ కొనుక్కొచ్చారు, అది కోసాము. మరి ఇది ఎలాగుంటుందో కోస్తేనండి. అరటిపళ్ళు గెలలు తీసుకొచ్చారు, మళ్ళీనే చక్కెర గెలలు గెలలు. చూసారా కొట్టు మీద దానిమ్మకాయ చదురుతున్నారు ఆయన. వచ్చి సరుకు తెచ్చుకున్నాక 2-3 గంటలు ఇంకా సదురుకుంటమే సరిపోద్దండి. తెచ్చినవన్నీ అందంగా పేర్చుకుంటాం, పువ్వులు గెల్ల కట్టుకుంటాం, ఇవన్నీ ఇంక సరిపోద్దండి ఇంక ఈ పని. జాంకాయలు తీసుకొచ్చారండి పిల్లలకి. గుడి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొస్తారు. జాంకాయలు అయితే 1 కేజీ కొనుక్కొచ్చినట్టున్నారండి. చూడండి ఇవి అయితే తెల్ల కిస్మిస్ అండి. చూసారా ఎలాగున్నాయో. సోనా అండి, సోనా కాదండి సోలాపూర్ ద్రాక్ష. సోనా అయితే రౌండ్గా ఉంటాయి, ఈ గింజలు ఉంటాయండి, గింజలు ఉంటాయి. ఈ సోలాపూర్ మాలనే టేస్ట్గా తీయగా ఉంటాయి. యాపిల్ అయితే తీసుకొచ్చారండి. మరి ఏం యాపిల్ మరి చూద్దాము, ఓపెన్ చేస్తున్నాం పెట్టి. యాపిల్స్లో 2-3 రకాలు ఉంటాయండి. సిమ్లా యాపిల్ ఉంటుంది, ఫారెన్ యాపిల్ ఉంటుంది, ఫారెన్ యాపిల్ ఉంటుంది. అలా 2-3 రకాలు ఉంటాయండి ఈ కాయల్లోనే. ఇదైతే మాత్రం సిమ్లా యాపిల్ అండి. ఫారెన్ యాపిల్ అయితే చిన్న సైజులో ఉంటాయి, ఇవి టేస్ట్గా బాగుంటాయి కూడా. ఇవి కూడా బాగానే ఉంటాయి. సిమ్లా కాయలు, పిండి యాపిల్ అని అలా రకాలు ఉంటాయి. ఇవైతే పిండి యాపిల్ కాదండి, సిమ్లా కాయలు ఇవి. చూసారా ఎలాగున్నాయా. ఇదిగోండి అరటిపళ్ళు గెలలు పండిపోని, చక్కెరగేలు గెలలు పండిపోని అని చూపిస్తున్నారండి ఇవి. దానిమ్మకాయలు చూసారా ఎంత నిగనిగలాడిపోతున్నాయో. ఫ్రెష్గా వచ్చినాయండి, ఇప్పుడే స్టాక్ దిగిందండి. సదురుతున్నారు ఇంకా ఆయన. ఇప్పుడు 2 రోజులకి 3 రోజులకి వెళ్తూనే ఉంటారండి సరుక్కి. ఇంకా వచ్చినప్పుడల్లా తాజాగా అలా అమ్మేసుకుంటాం.
మొత్తం ఇదైతేనండి కొట్టు సదిరిన తర్వాత ఇలా ఉందండి కొట్టు. చూసారు, యాపిల్స్ పెట్టేశారు ఆయన. యాపిల్స్, దానిమ్మలు ఇందాక పెట్టి చూపించాను, ఇప్పుడు మళ్ళీ సదిరాక చూపిస్తున్నానండి. చూసారా, గ్రేప్స్ కూడా పెట్టారు, నల్లయి తెల్లయి, కమల పువ్వులు. ఇంకెలా ఉందండి మొత్తం సదిరేక కట్టు. చూసారండి, మా కొట్టు బాగుంటే మాత్రం మాకు లైక్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన గారు చూసారా ఎలా చదువుతున్నారు. Okay friends, bye.